హే హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఈ వీడియో ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను టెర్రస్ మీద కింద పడ్డాను అని. సో అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది అనమాట ఈ వీడియో. ఇక మేమైతే కిందకు వచ్చేసాము.
వచ్చేసి
నేను కింద పడ్డాక కిందకు వచ్చేసి ఇక ఫ్రెష్ అయ్యి మళ్ళీ పైకి వెళ్దామని రెడీ అవుతున్నాము. ఎందుకంటే పైన అసలు వ్యూ చాలా బాగుంది. సో ఆ వ్యూ కోసమే మేము రెడీ అయిపోతున్నాం అనమాట. అట్లీస్ట్ కొన్ని మెమరీస్ గ్యాదర్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి.
పైకి.
గాయ్స్ పైన లొకేషన్ ఉంది గాయ్స్, అసలు చెప్పడానికి నాకు మాటలే రావట్లేదు, అంత బాగుంది.
సో
అలా పైకి వెళ్ళేసి వీడియోస్ తీసుకుందామని మేము ప్లాన్ చేసినాము. అయితే దాని తర్వాత మీకు నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి. అయితే ఎవరైనా ఊటీకి వచ్చేటప్పుడు కొంచెం ప్లాన్ చేసుకొని రండి. అదేంటంటే రిపోర్ట్ కావచ్చు, అక్కడ క్లైమేట్ ఎలా ఉంది ఏంటి అని మొత్తం మీరు ముందే చూసుకొని వస్తే బాగుంటుందని నా ఫీలింగ్.
వెదర్.
నేనైతే ఇది సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే మేము ఇక్కడ వచ్చి చాలా ఇబ్బంది పడ్డాము.
సో అక్కడ ఏం జరిగింది, ఏం ఇబ్బంది పడ్డాము అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అప్పటి వరకు చూస్తూ ఉండండి. సో ఇంతే కాకుండా ఎవరైనా ఊటీకి కొత్తగా వెళ్ళినట్లయితే వాళ్ళందరికీ నా వీడియో యూజ్ఫుల్ అయ్యేలా నేను కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను.
ఇక మ్యాటర్లోకి వస్తే చూడండి గాయస్, మీరే బ్యాక్ సైడ్ ఎలా ఉంది ఏంటి అని. అస్సలు చిన్న చిన్న చినుకులు పడుతుంది, అసలు ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉండదు తెలుసా అసలు. అప్పుడైతే నాకు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఇలా అంటే వర్షం పడుతూ మంచి లొకేషన్ మన కళ్ళ ముందు ఉండి ఇలా గ్రీనరీ మొత్తం ఉంటే ఒక రకంగా ఈ ఊటీ జర్నీ మొత్తం ఒక పెద్ద హెవెన్ అనే చెప్పొచ్చు.
ఎవరికి
సో ఇక్కడ మీరే చూడొచ్చు ఎలా ఉంది ఏంటి బ్యాక్గ్రౌండ్ అని.
ఇదైతే
మనకు జస్ట్ శాంపుల్ మాత్రమే అనమాట, ఇంకా ఇంతకు మించి ట్రిప్పుల్లో ఉంటది లొకేషన్ ఇక్కడ మాత్రం. సో ఇదేం రా అంటే మనం ఉంటున్న హోటల్ నుంచి బ్యాక్గ్రౌండ్ వ్యూ పాయింట్ అనమాట ఇదంతా కూడా. సో ఇక్కడ నేను చెప్తున్నాను, అరే చూడండి బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుంది, అసలు ఊటీ మొత్తం ఇక్కడ నుంచి కనిపిస్తుంది. సో మంచిగా ఈ లొకేషన్ అంతా కవర్ చెయ్యు, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ అందరికీ చూపిద్దామని నేను వీడియోలో చెప్తున్నాను ఇక్కడ. గాయ్స్ అంత బాగుంది కానీ నాకు కొంచెమే నచ్చలేదు. ఆ వర్షం ఎనీ టైం వర్షం పడుతూనే ఉండే, అదొక్కటి కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది. అయితే ఓకే బాగుండింది, కొంచెం వర్షం పడుతూ కొంచెం ఎండ ఉంటూ, వర్షం అంటే మరీ కంప్లీట్గా పడ్డం ఆపేసింది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అనమాట.
ఇక్కడ
ఎందుకు నేను అంత ఇరిటేట్ ఫీల్ అయ్యాను అన్నది మీకు నెక్స్ట్ వీడియోస్లో అర్థమవుతుంది.
అయితే ఇది మేము ఉంటున్న హోటల్ అనమాట. అయితే మేము టెర్రస్ పైన వచ్చాము. సో వ్యూ అయితే చాలా బాగుంది. ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 7 o'clock అయితే ఉంటుంది మార్నింగ్. సో ఇదంతా బ్యాక్గ్రౌండ్ వ్యూ చూడండి, ఎంత పైన కూడా ఇల్లు ఉంది. అసలు రోడ్ ఇక్కడ వచ్చే మాత్రం బీభత్సం ఉంటుంది తెలుసా అసలు. ఇక్కడ ఈ హోటల్కి వచ్చేటప్పుడు ఉంది రోడ్డు. రండి మీకు ఇదంతా చూపిస్తా చూడండి.
యాక్చువల్లీ అంతకు ముందే అనుకున్నా నేను, అరే వర్షం ఆగిపోయింది కదా ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు అని. అయితే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద చినుకులు పడుతున్నాయి, అందుకని ఇక అంబ్రిల్లా పట్టుకున్నాను. లేదంటే ఇక వేసుకున్న మేకప్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, అంత కష్టపడి వేసుకున్నది వర్షంలో తడిచి పోగొట్టుకోవడానికి. సో మొత్తానికైతే నేను ఉంటున్న హోటల్ నుంచి బ్యాక్గ్రౌండ్ వ్యూ పాయింట్ మొత్తం నేను మీకు చూపించాలనుకున్నా. సో అందుకని ఇలా కొంచెం వీడియో తీసి చూపించాను. సో మీకు అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే నాకు కమెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది ఏంటి అని.
సో ఇంతకు మించిన మంచి లొకేషన్లను నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది జస్ట్ 2% మాత్రమే, ఎందుకంటే నాకు మేము ఉంటున్న హోటల్ నుంచి ఈ లొకేషన్ బాగా నచ్చింది, అందుకని మీతో షేర్ చేసుకోవాలని మీకు కూడా చూపించేశాను నేనైతే ఇక్కడ.
గాయస్, ఇప్పుడే నేను పైకి వచ్చి వీడియోస్ మొత్తం ఫొటోస్ అలా తీసేసుకున్నాను. అయితే ఇక్కడ ఎక్కువసేపు ఉండే అస్సలు అయితే లేదు. సో అందుకని ఇక నేను వెళ్ళిపోతున్నాను, రండి వెళ్దాం.
సో ఇక నుంచి గైస్ మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి. సో తప్పకుండా అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.